ఆనంద భైరవితో రోహిత్ నేను మీకు సపోర్ట్గా ఉంటాను పిన్ని అని చెప్తూ ఉంటాడు. ఆ మాటలు చాటుగా విన్న అనన్య, నువ్వు ఎలా ఉంటే నాకెందుకు, నా కాన్సెప్ట్ మాత్రం శరణ్య దర్శన్ని విడదీయడం మాత్రమే అని అనుకుంటూ ఇప్పుడు సమీరాను తీసుకొని శరణ్య దర్శన్ వేరు కాపురం పెట్టిన ఇంటికి వెళ్ళాలి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య సమీర ఇద్దరూ కలిసి శరణ్య వాళ్ళ ఇంటికి వస్తారు. వీళ్ళు లోపల ఏం చేస్తున్నట్టు అని అనన్య సమీరాను అడుగుతూ ఉంటుంది. ఆ పక్కన కిటికీ ఉంది, వెళ్ళి అక్కడి నుండి చూద్దాం పదా అని సమీర చెప్తూ ఉంటుంది. ఇక కిటికీలో నుండి సమీర అనన్య ఇద్దరూ కూడా చూస్తూ ఉంటారు. ఆ సమయంలో శరణ్య పాయసం చేస్తూ ఉంటుంది. అబ్బా, పాయసం వాసన గుమగుమలాడిపోతుంది, ఈరోజు ఎలాగైనా సరే ఆయనతో పాయసం తినిపించాలి అని శరణ్య అనుకుంటూ ఉంటుంది. ఆ మాటలను సమీర అనన్య వింటూ ఉంటారు. ఆ శరణ్య పాయసం చేస్తుంది. పాయసం వాసన బయట వరకు వస్తుంది. దర్శన్కి అసలే పాయసం అంటే చాలా ఇష్టం అని సమీర అనన్యతో చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి, పాయసం కోసం కకుర్తిపడి దర్శన్ శరణ్య వైపు డైవర్ట్ అవుతాడనుకుంటున్నావా? దర్శన్ చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, డైవర్ట్ అవ్వడు అని అనన్య సమీరకు చెప్తూ ఉంటుంది. అవును, దర్శన్ ఇక్కడ కనిపించట్లేదు అని అనన్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ కూరగాయలు నెత్తిన పెట్టుకొని సరుకులు చేతిలో పట్టుకొని వస్తూ ఉంటాడు. సమీర దర్శన్ని చూసి, అనన్య అటు చూడు, దర్శన్ ఎలా ఉన్నాడో అని చెప్తూ ఉంటుంది. ఇదేంటి ఫ్యామిలీ స్టార్లా మరిది గారు ఇలా మారిపోయారేంటి అని అనన్య అంటూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు అని సమీర చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ కూరగాయలు తీసుకొని ఇంట్లోకి రాగానే వచ్చేసారా అని శరణ్య దర్శన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. పర్వాలేదే, శ్రీవారు షాపింగ్ త్వరగానే ముగించుకొని ఇంటికి వచ్చారు అని శరణ్య అంటూ ఉంటుంది. మగవాళ్ళు ఒక్కళ్ళే వెళ్తే త్వరగానే పనులన్నీ పూర్తి చేసుకుని వస్తారు, మీ ఆడవాళ్ళను తీసుకువెళ్తేనే ఒక రోజు మొత్తం షాప్లోనే ఉండాల్సి వస్తుంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు భలే చిలిపిగా మాట్లాడతారు అని శరణ్య దర్శన్ బుగ్గలు గిచ్చుతూ ఉంటుంది. ఓరి నాయనో, మరిది గారేంటి ఇలా మారిపోయారు అని అనన్య మనసులో అనుకుంటూ సమీరతో చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పిన లిస్ట్ అంతా తీసుకొచ్చాను, ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకో, లేకపోతే తర్వాత దబా ఇస్తావు అని శర దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు. సరే అండి అని శరణ్య కూరగాయలన్నీ చెక్ చేస్తూ ఉంటుంది. ఇదేంటండి ఇలా వెళ్ళి అలా రావడం కాదు, టమాటాలు చూడండి ఎంత పుచ్చులున్నాయో అని శరణ్య చెప్తూ ఉంటుంది. బీరకాయలు ముదిరివి తీసుకొచ్చారు, పచ్చిమిర్చి ఫ్రెష్గా లేవు అని అంటూ ఉంటుంది. బీరకాయని రాసావు కానీ ముదురు లేదని చెప్పావా అని దర్శన్ అడుగుతూ ఉంటారు. చూసుకోవాలి కదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఈ ఆకుకూరలు చూడండి అస్సలు ఫ్రెష్గా లేవు అని ఆకుకూరల్ని దర్శన్ మొహం మీద విసిరి కొడుతూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా నిన్ను అని లేచి నించుంటాడు. ఇదంతా చూస్తున్న సమీర కూడా దర్శన్ని ఇది దబాయిస్తుంది, దీని అంతు తేలుస్తాను అని కిటికీల నుండి లోపలికి రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అనన్య గట్టిగా పట్టుకొని ఆపుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య పెద్ద కర్ర తీసుకొని దర్శన్కి చూపిస్తూ ఉంటుంది. కర్రని చూసి దర్శన్ సడన్గా షాక్ అయ్యి ఇదేంటి ఇంత కర్ర దగ్గర పెట్టుకున్నావు అని అడుగుతూ ఉంటాడు.
అసలే అమాయకురాల్ని కదండి, కొత్త కాపురం పెట్టాను, ఎవరైనా దుష్టులు వస్తే వాళ్ళని కొట్టడానికి దగ్గర ఉంటుందని దగ్గర పెట్టుకున్నాను అని సమీర శరణ్య చెప్తూ ఉంటుంది. సమీర వెళ్తా అన్నావు కదా వెళ్ళు అని అనన్య అంటూ ఉంటుంది. అమ్మో ఆ కర్ర మరీ స్ట్రాంగ్గా ఉంది, మొన్న పోలీసులు కొట్టిన దెబ్బలే ఇంకా తగ్గలేదు, మళ్ళీ వెళ్ళి దాంతో నేనెక్కడ కుట్టించుకునేది అని సమీర అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఏమండి వంట చేస్తాను, త్వరగా వెళ్ళి మంచినీళ్ళు తీసుకురండి, వాటర్ అసలే లేవు అని శరణ్య చెప్తూ ఉంటుంది. వాటరా, నేనెప్పుడు ఇలాంటి పనులు చేయలేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అవునా, వేరు కాపురం పెట్టిన తర్వాత అలాంటి పనులన్నీ చెయ్యాలండి. ఇప్పుడు మీరు మంచినీళ్ళు తేకపోతే నేను వంట చేయను, మా మీ మీరు వంట చేయకపోతే అన్నం ఎలా తింటారు? నాకైతే పాయసం ఉంది, పాయసం తినేస్తాను, నాకు ఒకదానికైతే సరిపోతుంది అని దర్శన్ చెప్తూ దర్శన్తో చెప్తూ ఉంటుంది. ఏంటి పాయసం చేసావా అని దర్శన్ పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్ళి పాయసం అంతా కూడా తినేస్తూ ఉంటాడు. నీ పాయసం అంతా నేను తినేశాను అని దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటుంది చెప్తూ ఉంటాడు. సారీ అండి, చిన్న ఫేక్ చేశాను, వాటర్ క్యాన్స్ ఇందాకే వచ్చి వేసిపోయారండి అని చెప్తూ ఉంటుంది. మీరు పాయసం ఎక్కడా తినరు అని నేను అలా చిన్న గేమ్ ఆడాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ షాకింగ్గా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. సమీర ఇక్కడ ఉండటం అనవసరం, పద వెళ్దాం అని అనన్య సమీరాను తీసుకుని పక్కకు వెళ్తుంది. దర్శన్ ఏంటి శరణ్యకు బానిసలా అయిపోయాడు అని అనన్య సమీరాను అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు అనన్య అని సమీర చెప్తూ ఉంటుంది. ఓ పోలీసులు వాంటెడ్గా లెటర్పై సైన్ చేయించుకున్నారు కదా, అందుకే అయి ఉంటుంది. అయినా సరే శరణ్యను దర్శన్ను విడదీసి తీరాల్సిందే అని అనన్య సమీరాతో చెప్పి ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు అనన్య ఇంటికి రాగానే వాచ్మెన్ సం అమ్మగారు మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, ఎందుకు ఏంటి అని అడగకుండా నాకు సమాధానం చెప్పాలి అని అంటూ ఉంటాడు. ఏంటో చెప్పు అని అనన్య అడుగుతూ ఉంటుంది. మీరు పెద్దమ్మ పెద్దమ్మ అంటూ ఒక మాస్క్ మేడంని వెంటేసుకుని తిరుగుతూ ఉంటారు కదా, ఆవిడ మీకు ఏ వరుసన పెద్దమ్మ అవుతుంది అని శంకరం అడుగుతూ ఉంటాడు. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఆధారాలు ఏమైనా దొరుకుంటాయా అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మగారు చెప్పండి అమ్మగారు అని శంకరం అడుగుతూ ఉంటాడు. ఎందుకు నీకు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో వాచ్మెన్గా డ్యూటీ చేస్తున్నాను కదమ్మా, ఎవరికి ఏమో ఎవరు ఏమవుతారో తెలుసుకొని నా డ్యూటీకి న్యాయం చేయాలి కదమ్మా అని శంకరం చెప్తూ ఉంటాడు. మర్యాదగా నీ పని నువ్వు చేసుకో, ఇక్కడ ఎవరు ఎవరికి ఏమవుతారు అవన్నీ నీకు అనవసరం అని అనన్య చెప్తూ ఉంటుంది. అది కాదమ్మగారు, నా భార్య ఈవిడకేమైనా తెలిసేమోనని అడగటం కోసం అని శంకరం చెప్తూ ఉంటాడు. ఆవిడకు ఈ ఊర్లో బంధువులు ఎవరూ లేరు, ఆవిడ మాకు దూర బంధువు అవుతుంది, మీ ఆవిడ ఖచ్చితంగా ఆవిడకు తెలిసి ఉండదు అని అనన్య శంకరానికి చెప్పి నీ డ్యూటీ నువ్వు చేసుకో అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అనన్య రూమ్లోకి వెళ్ళేసరికి కాంచన తింటూ ఉంటుంది. అమ్మీ అని కాంచన అనన్యను పిలుస్తూ ఉంటుంది. ఏంటి నేను ఇంట్లో నుండి బయటికి వెళ్ళాను కదా, ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా అని అనన్య అడుగుతూ ఉంటుంది. కాదమ్మీ, నేను నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్ళావు కదా, వచ్చేసరికి నేను ఏదో ఒకటి పలకరించకపోతే నా క్యారెక్టర్కి ఇంకా విలువేముంటుంది అని కాంచన చెప్తూ ఉంటుంది.
ఏంటమ్మీ తప్పుగా ఏమైనా మాట్లాడానా అలా చూస్తున్నావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. అక్కడ ఆ శరణ్య దర్శన్ ఎలా ఉన్నారా అని చూడ్డానికి వెళ్ళాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఎలా ఉన్నారు, శరణ్య ఏడుస్తూ ఉందా అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఏడవట్లేదు, సంతోషంగా ఉన్నారు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనందభైరవి వాళ్ళంతా కలిసి కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆనందభైరవి అమ్మ శరణ్య అల్లం చట్నీ తీసుకురా అని పిలుస్తూ ఉంటుంది. శరణ్య లేదన్న విషయాన్ని ఆనందభైరవి మర్చిపోయి ఉంటుంది. ఇక పక్కనే ఉన్న రోహిత్ పిన్ని శరణ్య లేదని మర్చిపోయావా అని గుర్తు చేస్తూ ఉంటాడు. అవును నాన్న అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అనన్య నువ్వు వడ్డించు అని లీలావతి చెప్తూ ఉంటుంది. పిన్ని శరణ్య సంతోషంగా ఉంటుంది, మీరు బాధపడకండి అని రోహిత్ ఆనందభైరవికి చెప్తూ ఉంటాడు. ఓరి నామగుడు, స్క్రీన్ ప్లే దర్శకత్వం అన్నా కూడా ఆవిడదే, నువ్వు ఆవిడకి సపోర్ట్ మళ్ళీ అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య కూడా టిఫిన్ రెడీ చేసి ఏమండి ఏమండి టిఫిన్ రెడీ చేశాను తొందరగా రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ బయటికి వస్తాడు. ఏమండి మీకోసమే వేడివేడిగా టిఫిన్ రెడీ చేశాను రండి తిందురు అని శరణ్య పిలుస్తూ ఉంటుంది. నాకు వద్దు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అదేంటండి మీకోసం స్పెషల్గా పెసరట్టు ఉప్మా చేశానండి, మీకు ఇష్టం కదా తిందురు రండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. నాకు వద్దు అని చెప్తే నీకు అర్థం కావట్లేదా అని దర్శన్ కోప్పడుతూ ఉంటాడు. ఇక టేబుల్ మీద ఉన్న పెసరట్టు ప్లేట్ని విసిరి కొడుతూ ఉంటాడు. నాకు నువ్వంటే ఇష్టం లేదు అని చెప్పినా కూడా అడుగడుగునా నన్ను చంపుతూ శవంతో సంసారం చేయడానికి వచ్చావు నువ్వు అని దర్శన్ అంటూ ఉంటాడు. ఏమండి మీరు నన్ను కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు, నేను తట్టుకుంటాను, కానీ మీ గురించి మీరు అలా తప్పుగా మాట్లాడొద్దండి, నేను తట్టుకోలేను అని శరణ్య చెప్తూ ఉంటుంది. మీరు బాగుండాలండి అని శరణ్య అంటూ ఉంటుంది. నేను ఎలా బాగుంటాను, నేను మగాన్ని కాదని ఆ రోజు ఇంట్లో లెటర్ రాసి వెళ్ళిపోయావు. నీ మూలంగా కుటుంబానికి దూరమై వచ్చి ఈరోజు నేను ఇక్కడ ఉండాల్సి వస్తుంది. అంతేకాదు నిన్ను గురించి పోలీసులతో దెబ్బలు తిన్నాను. ఆ దెబ్బలు ఇంకా నన్ను నొప్పి పెడుతూనే ఉన్నాయి. ఆ బాధను ఆ నొప్పిని భరిస్తూ ప్రతీకారంగా నిన్ను ఇక్కడికి తీసుకువచ్చి నిన్ను నా నుంచి శాశ్వతంగా దూరం చేసుకోవాలనుకుంటున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అంతేకాని నీ మీద మోజుతో నేను ఇక్కడికి రాలేదు అని దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు. అక్కడ ఉంటే అమ్మ నీ పైన ఈగ కూడా వాలనివ్వట్లేదు, అమ్మ సపోర్ట్ ఉంది కదా అని నువ్వు కూడా రెచ్చిపోతున్నావు. ఇక్కడికి తీసుకువచ్చి నీతో ఆడుకొని నిన్ను ఇక్కడి నుండి బయటికి గెంటేద్దామనుకుంటే నువ్వు నాతో ఆడుకుంటున్నావు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నీ వెనుక మా అమ్మ సపోర్ట్ ఉంది కదా, నేను నీ భర్తని కదా అందుకే అని ఇష్టం వచ్చినట్టు బరి తెగించిన ఆడదానిలా ప్రవర్తిస్తే ఊరుకోను అని దర్శన్ చెప్ శరణ్యను తిడుతూ ఉంటాడు. ఏమండి నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడకండి. ఎవరండి బరి తెగించిన ఆడది? నేనా? మీరండి బరి తెగించింది. పెళ్ళై భార్య ఉన్నా కూడా మరొక ఆడదాన్ని కోరుకుంటున్నారు, దాన్ని బరి తెగించడం అంటారు.
నేను ఎప్పుడు మీ ప్రేమ దక్కుతుందా అని మీరు ఎన్ని మాటలు అంటున్నా మీ ప్రేమ కోసం పరితపిస్తున్నాను. ఎప్పుడండి మీరు నన్ను అర్థం చేసుకునేది అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. ఏయ్, నేను నిన్నెందుకు అర్థం చేసుకోవాలి? నువ్వు నా భార్యవేమో, నేను నీ మెడలో మూడు ముళ్ళు వేశానేమో, కానీ నా మనసులోకి ఎప్పటికీ నువ్వు రాలేవు. ఇలా నన్ను బలవంతం చేస్తూ నీ సొంతం చేసుకోవాలనుకోవడం కరెక్ట్ కాదు. శరీర సుఖం కోసం నువ్వు నన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్నావు. నీలాంటి దానికి నేను కరెక్ట్ కాదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏమండి అని శరణ్య గట్టిగా అరుస్తూ ఉంటుంది. మాటలు జాగ్రత్తగా రానివ్వండి. నోటికి వచ్చిందల్లా మాట్లాడి నన్ను అగౌరవపరిస్తే నేను మీకు ఇస్తున్న మర్యాదకు మీరు దూరమైపోతారు అని శరణ్య దర్శన్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏయ్ అని దర్శన్ అంటూ ఉంటాడు. ఏంటండి ఏయ్, భర్త కదా అని మీరు ఎంతలా అవమానిస్తున్నా, ఎన్ని మాటలు అంటున్నా, నేను ఎన్ని నిందలు వేస్తున్నా భార్యగా మిమ్మల్ని మార్చుకుందామని ఎంతగానో ప్రయత్నం చేసి మీ దగ్గరే ఉంటుంటే మీకు నేను అలుసుగా కనిపిస్తున్నానా అండి? మీరు అనుకున్న విధంగానే, మీరు కోరుకున్న విధంగానే మనిద్దరం విడిపోదాము. మీరు ఏ ఉద్దేశంతో అయితే నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చారో అదే ఉద్దేశంతో నేను ఇప్పుడే ఇక్కడే ఇప్పటి నుండి వెళ్ళిపోతున్నానండి అని శరణ్య కొంత దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. కానీ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఆ రోజు కిడ్నాప్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ లెటర్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇది నిజం అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది.